Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి నాలుగో తారీఖు గురువారం దేవుని యొక్క పాద సన్నిధిలో ఏకుజామునే ఆయనని ఆరాధించడానికి, స్తుతించడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి, ప్రార్థించడానికి ఆయన ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులను ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోనికి వెళ్దాము. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు అందరూ కూడా తల్ల వంచండి, ప్రార్థన చేసుకుని ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామం స్తుతులు స్తోత్రములు. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, రోజు అలా మీ ఉదయాన్నే ఎక్కుజామునే లేచి తండ్రి వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, మరి ముఖ్యంగా దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించినన్నావు తండ్రి. నేను దీనున్నై మొరపెడుతున్నాను ప్రభువా, నా దీన ప్రార్థనని పరముందు చేర్చుకోండి. మరి ముఖ్యంగా నాయన, అనేకులు తండ్రి విదేశాల్లో ఉన్నవారు, స్వదేశంలో ఉన్నవారు తండ్రి, ఎవరైతే నిన్ను వెంబడిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరే కాపాడండి. అలాగే నాయన, నిన్ను కలిగి లేనంటి వారి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, వారిని కూడా మీరే కాపాడండి. వారిలో నిజమైన సత్యమును తెలుసుకునే భాగ్యము, తెలుసుకుని వాటిని వెంబడించే భాగ్యం వారికి దయచేయండి. అలాగే కొద్ది నిమిషం వాక్యం ధ్యానిస్తూ ఉండగా వింటున్న వారికి ఆయన చెబుతున్నాము సంయోచితమైన జ్ఞానమును, మరి ముఖ్యంగా వాటిని హృదయం అనే పలకలను భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుడు మనతో ప్రతిరోజు కూడా మాట్లాడుతూ, నువ్వు లోకంలో ఎలా ఉండాలి, లోకంలో ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే ఆ ఉన్నతమైన లోకానికి చేరుకోగలవు అంటే అనేకమైన విషయాలు ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతారు. ఈరోజు కూడా ఏగుజాముని దేవుడు ఏ మాట ద్వారా మనల్ని బలపరచబోతున్నాడు, ఏ మాట చెప్పి మనల్ని ఈ లోకంలో బ్రతకాలి అని దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాము. ఈ లోకంలో చాలామంది మనకి మనమంటే ఇష్టం లేని వారు చాలామంది ఉంటూ ఉంటారు.
మన మీద ద్వేషం పెట్టుకుని, మన మీద కల్మషం పెట్టుకుని, మన మీద అనేకమైన ఆలోచనలతో మనం దూషించేవారు కానీ, మనల్ని ఇబ్బంది పెట్టేవారు కానీ చాలామంది ఉంటూ ఉంటారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా నువ్వు వారిని వారి గురించి నీకు తెలిసినప్పుడు వారు నన్ను దూషిస్తున్నారు కదా, వారు నన్ను బాధ పెడుతున్నారు కదా, వారు నన్ను అనేక మాటలు అంటున్నారు కదా అని నీవు వారిని మళ్ళీ నువ్వు అదే మాటలు దూషించడం కానీ, వాళ్ళని ఎత్తుపడవడం కానీ, వారి గురించి లేని కూడా చెప్పడం కానీ చెయ్యొద్దు. ఒకవేళ వారు తప్పే చేసినా తప్పు గురించి ఇతరుల దగ్గర చెప్పొద్దు. అంటే బైబిల్ ఎందుకు ఆ మాటలు మనకు తెలియజేస్తుందంటే, ప్రేమ దేవుని వల్ల నువ్వు చేయగలిగితే సరే, నువ్వు వాళ్ళతో మాట్లాడి ఇది తప్పు అని చెప్పి వారిని మంచి మార్గంలో నడిపించు. కానీ ఆ తప్పును మరో పది మందికి చెప్పొద్దు. చెప్పడం వల్ల జరిగేవి ఏంటి లోకంలో అంటే పగలు, కోపాలు, ద్వేషాలు ఇంకా రెట్టింపు అవుతూ ఉంటాయి. కానీ అది రెట్టింపు అవ్వకుండా అది తగ్గాలి, మనం తగ్గించుకోవాలి అని బైబిల్ చాలా చక్కగా మనకి ఎన్నో విషయాలు ప్రతిరోజు కూడా నేర్పిస్తుంది. ప్రేమ దేవుని వలన ఎవరైతే దేవుణ్ణి అనుసరిస్తారో, ఎవరైతే దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతారో వారి కుటుంబంలో అనేకమైన అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఒక మాట మీకు చూపిస్తాను, జాగ్రత్తగా. సామెతల గ్రంథము పదో అధ్యాయము, సామెతల గ్రంథము పదో అధ్యాయము పన్నెండు వచనాన్ని ఒకసారి మనం చూడగలిగితే అక్కడ ఒక విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు జ్ఞాని అయిన సొలొమోను గారు. ఏంటి ఆ విషయం మనం జాగ్రత్త పరిశీలన చేయగలిగితే సామెతల గ్రంథము పదో అధ్యాయము పన్నెండవ వచనం, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. ఇది అందరూ కూడా అండర్లైన్ చేసుకోండి. అందరూ కూడా మాటను చదివి వదిలేకండి, చెప్పి వదిలేకండి. ఈ మాటను మనం ఏం చేయాలంటే మన బ్రతుకులో చూపించాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈ భూమి మీద కొంతకాలం ఉంటాం. మనం యాత్రకు వచ్చాం. కీర్తనకారుడు అంటాడు యాత్రికులము. అబ్రహాము గారు అంటారు మేము యాత్ర చేయడానికి వచ్చాము. అందుకే ఈ భూమి మీద ఈ యొక్క యాత్రకు వచ్చిన ఈ భూమి మీద నివాసాలు ఉండడం లేదా నివాసాలు కట్టుకోవడం అనేది మాకు ఇష్టం లేదు. మా నివాసాలు పరలోకంలో ఉన్నాయి అని అబ్రహాము గారు అంటారు. ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఈ అశాశ్వతమైన లోకంలో నీవు పగలు, కలహాలు, కోపాలు, ద్వేషాలు ఉండడానికి వీల్లేదు అని దేవుడు మనకు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడండి. ఖచ్చితంగా. ఎందుకనంటే పగ కలహమును రేపును.
ఎవరి మీద కోపం, ఆ కోపమే పగగా మారిపోతుండో. చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న విషయాలకి మనం కోపపడుతూ ఉంటాం. ఆ చిన్న విషయం అక్కడితో కోపడిన తర్వాత తర్వాత దాన్ని సమాధాన పడిపోతే వెరీ గుడ్, మంచిది. ఒకవేళ సమాధాన పడకపోతే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఇలా ఎప్పుడైతే మనం ఇంకా మాట్లాడుకుంటలేదో, మాట్లాడుకో ఆటోమేటిక్గా ఆ కోపము ఎలా మారిపోతుందనంటే ఇంక ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు చి అనే ఒక అభిప్రాయం వెళ్ళిపోతారు. అయితే అందరికీ నేను మనం చేసుకునేది ఏంటంటే, మీరు కోపడితే సూర్యుడు ఉదయించిన తర్వాత మీరు కోపడితే సూర్యుడు అస్తమించేలోపు మీరు సమాధాన పడుకోండి. సమాధానం అనేది చాలా ప్రాముఖ్యం ప్రేమ దేవుని వల్ల మన జీవితానికి ఎంతో మేల్కొలుపు. ఒక్కసారి దయచేసి మీరు ఎవరి మీద ఒకవేళ వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, చేయకపోవచ్చు. ఒకవేళ మీరే వాళ్ళని బట్టి వాళ్ళకు చేయవలసిన సహాయం చేయకుండా లేదా వాళ్ళతో మీరు సరిగ్గా మాట్లాడకుండా మీరు తప్పు చేసి ఉండొచ్చు. ఏదైనా ఎవరు తప్పు అయినప్పటికీ మీరే తగ్గండి, మీరే తగ్గి మీరే దేవుని ప్రార్థన చేసుకుని వాళ్ళతో సమాధాన పడండి. ఎందుకంటే ఆ యొక్క కోపము మంచిది కాదు. ఆ కోపం వల్ల ఎన్నో అనిష్టాలు జరుగుతాయి, ఎన్నో ఎన్నో ఇంకా అవి చెప్పలేమండి. ఉంటే ప్రేమలు ఉంటాయి, కానీ ఆ ప్రేమ కనిపించదు, పగే కనిపిస్తుంది, కోపమే కనిపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులు, దయతో ఈ మాటలు, దేవుడి మాటలు వినండి, కోపం తీసేయండి. మనకు ఉండవలసింది ప్రేమ. ప్రేమే శాశ్వతం, ప్రేమే నిత్య జీవం, ప్రేమే పరలోకానికి తీసుకుని వెళ్ళేది, ప్రేమే గొప్పది. కాబట్టి ప్రేమ దేవుని వల్ల మీరు జాగ్రత్తగా ఆలోచించండి. కోపం ఉన్న ఎడల కోపాన్ని ఏం చేయాలి? ఎఫెసీయుల పౌలు గారు కూడా అంటారు, కోపపడుడి కానీ పాపము చేయకుడి. కోపము సూర్యుడు ఉదయించి అస్తమించడము నీ కోపాన్ని తీసేసి వారు సమాధాన పడుకోవాలి. దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే నా ప్రియ సహోదరి సహోదరు, ఈరోజు దేవుడు మీతో నాతో మనందరితో మాట్లాడే మాట ఏంటంటే, మీరు పగలు వద్దు, సమాధాన పడిపోండి, సమాధాన పడిపోండి. సమాధానం గొప్పదండి, ఆ సమాధానం ఉన్నతమైనదండి, ఆ సమాధానం మన పరలోకానికి తీసుకువెళ్తుందండి. ఆ సమాధానం సమాధానపరచడానికి పరలోకం నుండి భూమి మీదకి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు.
నీకు సమాధానం ఇవ్వడానికి. కాబట్టి ప్రేమ దేవుడు మాట, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాట, పగ కలహములు రేపు జాగ్రత్త, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. ప్రేమ అంటే ఏమవుతుందంటే, ఒక అవసరం తప్పు చేసినా సరే తెలియక చేసి ఉంటాడు, సరే తెలిసే చేశాడు మారతాడులే అని ప్రేమ చూపిద్దాం. అని ఎప్పుడైతే మనం ప్రేమ చూపించామో దోషాలను కప్పెడుతుంది. తర్వాత వాడు మారే అవకాశం ఉంటుంది ప్రేమ దేవుడి వల్ల. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట, కోపపడొద్దు. కోపపడినా మళ్ళీ దాన్ని వెంటనే తీసేయి, అవతల వాళ్ళతో సమాధాన పడుకో. ఇది నీ కుటుంబానికి లేదా నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ ఈ మాటలు ఎవరైతే వాళ్ళు వినబోతారు, విదేశాల్లో ఉన్నవారు కానీ స్వదేశంలో ఉన్నవారు కానీ, మీరు కోపం ఉంటే తీసేయండి, సమాధానపడ. సమాధానమే నీకు ఆశీర్వాదకరం, నీ బిడ్డలకు ఆశీర్వాదకరం, నీ కుటుంబానికి ఆశీర్వాదకరం, ఉన్నతమైన లోకానికి వెళ్ళడానికి అవసరం. కాబట్టి ప్రేమ దేవుడు వల్ల దేవుడు మాట్లాడిన మాట, కోపపడు కానీ పాపము చేయకూడి, పగ కలహములు రేపును, ప్రేమ దోషములను కప్పును. కాబట్టి ప్రేమ దేవుడు వల్ల మీ అందరూ కూడా ప్రేమ కలిగి జీవించిన వాళ్ళు కోరుకుంటూ నా మాట ముగిస్తాను. దేవుడి రోజు మనతో మాట్లాడిన మాట మన హృదయంలో ఫలించాలని ప్రార్థించాను. పరలోకంలో మాట్లాడిన తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమును స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, పగ కలహములు రేపును, ప్రేమ దోషములు రేపును. కాబట్టి నువ్వు ఎవరి మీద కోపము ఉంటే వారి మీద సమాధానపడి వారితో సమాధానం కలిగి ఉండడం మంచిది అని వాక్యం సెలవిస్తుంది. అట్టిగా మేము అందరూ ఉండడం ఇది మీరు సహాయము దయచేయమని, మా నడక మా ప్రవర్తన సమస్తము నీకే మహిమ రావాలి తండ్రి. మహిమ వచ్చే రీతిగా మా బ్రతుకు ఉండడం దయతో మీరే సహాయము దయచేయమని. అలాగే నాయన, ఈరోజు ప్రయాణాల వారిని జ్ఞాపకం చేసుకొని ప్రయాణాలను తండ్రి నాయన వారికి తోడు ముందుకు నడిపించండి. అలాగే క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, అలాగే మహిమగా క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని, ఎక్కుజాములు దేవుని వాక్య ధ్యాన పరిచయంలో ఉన్న వారిని, అలాగే అనేకులు సత్యవాక్యాన్ని ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరికి తోడు ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు మళ్ళీ ఎక్కుజాముని కలుసుకుందాము. God bless you.